తిహార్ జైల్లో mlc kalvakuntla kavitha అస్వస్థతకు గురైనటువంటి పరిస్థితి. బీపీ డౌన్ వల్ల kavitha కళ్ళు తిరిగి కింద పడిపోయిందనేటటువంటి సమాచారం వస్తున్నటువంటి పరిస్థితి. తిహార్ జైలుకు సంబంధించినటువంటి సిబ్బంది మొత్తానికి తనను దీన్ దయాళ్ హాస్పిటల్ కి తరలించారనేటటువంటి సమాచారం కూడా వస్తున్నటువంటి పరిస్థితి. kavitha గతంలోనే నాకు కొన్ని టాబ్లెట్స్ కావాలి, నా ఆరోగ్యం కూడా బాగుండట్లేదు, అలాగే నేను డిప్రెషన్ కి గురైతా ఉన్నా, చాలా ఇబ్బంది పడతా ఉన్నా, మానసికంగా చాలా ఆవేదన గురైతా ఉన్నా, నాకు మధ్యంతర బెయిల్ కావాలంటూ కూడా kavitha రౌస్ ఎవెన్యూ కోర్టులో తను బెయిల్ పిటిషన్ కూడా దాఖలు చేసినటువంటి ఆ సిచ్యువేషన్ కూడా మనం చూస్తాం. తర్వాత మా కొడుకుకు పరీక్షలు ఉన్నాయి, మా కొడుకు ఇబ్బంది పడతా ఉన్నాడు, మా కొడుకు కూడా డిప్రెషన్ కు గురైతా ఉన్నాడు, మా పిల్లలు నేను లేకపోతే ఖచ్చితంగా వాళ్ళు మానసికంగా ఇబ్బంది పడేటటువంటి అవకాశం ఉంటుంది, కాబట్టి నన్ను ఎట్టి పరిస్థితులలో ఒక వారం రోజుల పాటు మధ్యంతర బెయిల్ ఇవ్వండి, నేను మా పిల్లల దగ్గరికి పోయి వస్తా, నా ఆరోగ్యం బాగుండాలంటే ఒక వన్ వీక్ నాకు రెస్ట్ కావాలంటూ కూడా kavitha గతంలోనే మధ్యంతర బెయిల్ పిటిషన్ దాఖలు చేసినటువంటి సిచ్యువేషన్ మనం చూస్తాం. కానీ ఇటు ఏజెన్సీస్ కి సంబంధించి ఈడీ కానివ్వండి, సిబిఐ కానివ్వండి, లేదు లేదు kavithaకు బెయిల్ ఇస్తే ఖచ్చితంగా ఆ వాదోపు వాదనలు వేరే విధంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. kavitha బయటికి పోయిన తర్వాత పూర్తి స్థాయిలో మ్యానిపులేట్ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. kavithaకు ఎట్టి పరిస్థితులలో బెయిల్ ఇవ్వకండి అంటూ కూడా కోర్టు దృష్టికి రెండు ఏజెన్సీస్ కూడా చాలా క్లియర్ కట్ గా ప్రధానంగా తెరపైకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో kavithaకు బెయిల్ కూడా కొట్టేసినటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తాం. అయితే kavitha గతంలోనే తనకు బీపీ ఉంది, kavithaకు ఆరోగ్యం కూడా బాగలేదంటూ కూడా మార్చి పదిహేనో తారీఖు కేటీ రామారావు ఈడీ అధికారులు కూడా చెప్పినటువంటి దాఖలాలు మనం చూస్తాం. ఈ టైంలో kavithaను ఎందుకు అరెస్ట్ చేస్తా ఉన్నారు, kavithaకు అసలే ఆరోగ్యం బాగాలేదంటూ కూడా సో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఈడీకి సంబంధించిన అధికారితో కూడా వాగ్వాదం పెట్టుకున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. సో ఇప్పుడు kavithaకు ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్ కి తరలించారనేటటువంటి చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. హుటాహుటిన కేటీ రామారావు, హరీష్ రావు ఇద్దరు కూడా హాస్పిటల్ దగ్గరికి వెళ్లారనేటటువంటి సమాచారం వస్తా ఉంది. సుమారు వారం రోజులు దాటిపోయింది తెలంగాణ రాష్ట్రాన్ని విడిచిపెట్టి హరీష్ రావు, కేటీ రామారావు ఇద్దరు కూడా ఢిల్లీలోనే బాగా వేసినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. సో kavithaకు సడన్ గా అస్వస్థత గురి కావడానికి గల కారణం ఏంటి? ఓవైపు హరీష్ రావు, ktr ఇద్దరు కూడా వాళ్ళు పూర్తి స్థాయిలో ఢిల్లీలో ఉన్నటువంటి నేపథ్యాన్ని కూడా చూస్తా ఉన్నాం. అసలు ఏం జరుగుతూ ఉంది ఏందనేది అంశం పైన మాట్లాడడానికి ఒకసారి క్లియర్ కట్ అనాలిసిస్ కోసం మా పొలిటికల్ ఎడిటర్ కటా కార్తిక్ అన్న లైవ్ లో ఉన్నారు. కార్తిక్ అన్నతో మాట్లాడదాం. కార్తిక్ అన్న, ఏం జరుగుతా ఉంది? kavithaకు సడన్ గా అస్వస్థతకు గురైనటువంటి పరిస్థితి, తనకు బీపీ డౌన్ వల్ల kavitha ఇబ్బంది పడుతుంది అనేటటువంటి సమాచారం వస్తా ఉంది. kavitha గతంలోనే చెప్పింది, నార్త్ ఫుడ్ నేను తినలేకపోతా ఉన్నా, నాకు స్పైసీ ఫుడ్ కావాలంటూ కూడా kavitha చెప్పింది. అంటే ఆమె తినకపోవడం రీజనా, లేకపోతే ఇంట్లో బెంగ పెట్టుకోవడమా, లేకపోతే వాళ్ళ తండ్రి రాలేదు కాబట్టి నన్ను చూడనీకి ఎవరు రావట్లేదు, వంద రోజులైనా కూడా నాకు బెయిల్ రావట్లేదు అనేటటువంటి డిప్రెషన్ కి గురై kavithaకు అస్వస్థత గురయ్యేటటువంటి అవకాశం. అసలు అనారోగ్య బారిన ఎందుకు పడింది kavitha? ఏం జరుగుతుంది ఢిల్లీలో? కార్తిక్ అన్న.
ఎస్, ఎస్, వాస్తవానికి kavithaకి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, తనకు నాకు లో బీపీ ఉందన్న విషయం మొదటి నుంచి kavitha వాదిస్తూనే ఉంది. సో kavitha కొంత బీపీ డౌన్, లో బీపీకి సంబంధించినటువంటి ఇబ్బందితో గురైనట్టు తను హాస్పిటల్కి తరలించినట్టు మనకి ఇప్పటికైతే అందుతున్న సమాచారం. వాస్తవానికి మనకు తెలుసు kavitha రెండు కేసుల్లో తన అరెస్టు ప్రజెంట్ నడుస్తూ ఉంది. ఒకటి సిబిఐకి సంబంధించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్, రెండోది ఈడీకి సంబంధించిన ఢిల్లీ లిక్కర్ స్కామ్. అంటే స్కామ్ ఒకటే అయినప్పటికీ కూడా ఈడీ, సిబిఐ రెండు ఎంక్వైరీ సంస్థలు రెండు వేరువేరు కేసుల్లో kavithaని ఎంక్వైరీ చేస్తూ ఉన్నాయి. సో kavitha ఇప్పుడు బయటకు తిహార్ జైలు నుంచి బయటికి రావాలి అని అంటే రెండు కేసుల్లో కూడా బెయిల్ రావాలి. సో kavithaకి ఈ రెండు కేసులో అనేక మార్లు బెయిల్ పిటిషన్ అప్లై చేసుకున్నప్పటికీ కూడా ట్రయల్ కోర్టులోనూ హైకోర్టులోనూ పలు రకాలుగా అప్లై చేసుకున్నప్పటికీ కూడా kavithaకి బెయిల్ రాలేదు. ఈవెన్ దో మధ్యంతర బెయిల్ కూడా రాలేదు. పిల్లల ఎగ్జామ్స్ కోసం మధ్యంతర బెయిల్ కావాలని kavitha ట్రయల్ కోర్టులో అడిగినప్పుడు దాన్ని పిటిషన్ కొట్టివేసింది. కారణం ఏంటంటే kavitha గత హిస్టరీ చూస్తే ఈ కేసులో kavitha హిస్టరీ బెయిల్ రావడానికి ఆటంకంగా మారింది. సో kavithaకి బెయిల్ వచ్చే అవకాశం రోజు రోజుకి క్రమంగా తగ్గిపోతూ ఉంది, ఆశలు అడియాసలు అవుతూ ఉన్నాయి. ఈవెన్ దో ఇప్పుడు kavitha బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టులో ఉంది. సో ఇప్పుడు ఈ ఈ అనేది ఖచ్చితంగా ఉంటుంది. నిన్నటిదాకా వీఐపీ సర్కిల్లో బతికిన వ్యక్తి గత వంద రోజులుగా జైల్లో గడపడం అనేది అసాధ్యమైనటువంటి విషయం జనరల్గా కూడా. కా ఎందుకంటే మొన్నటిదాకా మంది మార్పుల మధ్య చుట్టూ సెక్యూరిటీ మధ్య తను అడిగింది అడిగినట్టు గారాలుగా పెరిగినటువంటి kcr కూతురు కదా, సీఎంకి కూతురుగా, అంతకుముందు ఎంపీగా, తర్వాత ఎమ్మెల్సీగా ఎప్పుడూ ఒక ప్రోటోకాల్లో బతికినటువంటి వ్యక్తి. ఏ ప్రోటోకాల్ లేకుండా, ఎలాంటి మెయిన్ సెక్యూరిటీ లేకుండా, అంటే వాస్తవంగా జైలు సెక్యూరిటీ ఉన్నప్పటికీ కూడా తనకి పర్సనల్ సెక్యూరిటీ అంటే ఎవరు ఉండరు. కానీ తన పర్సనల్ సెక్యూరిటీ లేకుండా కేవలం జైలు గోడల మధ్య, నాలుగు గోడల మధ్య గడపాల్సి రావటం kavitha జీవితంలో ఒక చేదు అనుభవం నిజానికి. దీన్ని జీర్ణించుకోవడం అంత ఈజీ కాదు. kavitha తన ఇంట్లో ఉన్నప్పుడు తన ఇష్టమైన ఫుడ్ తినడానికి, తన ఇష్టమైన వాటర్ తాగటానికి, తన ఇష్టం వచ్చిన గాలి పీల్చడానికి, తన ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళటానికి రకరకాల అవకాశాలు ఉంటాయి. పోయిన ప్రతి చోటు కూడా మంది మార్పులతో జనం హంగులు ఆర్భాటాలతోటి స్వాగత స్వాగతాలు ఇవన్నీ kavitha చూసింది. కానీ ఇవన్నిటికీ భిన్నంగా, ఈ లైఫ్ స్టైల్ అన్నిటికీ భిన్నంగా జైల్లో గడపాల్సి రావటం అనేటువంటిది నిజంగా ఇబ్బందికరమైన పరిణామం. దీన్ని జీర్ణించుకోవటం ఇది మానసిక అనారోగ్యం తీసుకొస్తుంది, మానసికంగా చాలా ఇబ్బందులు గురి చేస్తుంది. దీన్ని చాలామంది ఫేస్ చేయలేరు, ఈ పరిస్థితిని ఎవరు ఊహించలేరు, ఫేస్ చేయలేరు. ఇప్పుడు అలాంటి పరిస్థితుల్లోనే kavitha పడుతుందన్న విషయం మనం గతంలో చెప్పాం. పైగా మీరు ఇందాక చెప్పింది వ్యాలిడ్ పాయింట్. ఇంత ఇబ్బందుల్లో kavitha ఉన్నప్పుడు kcr ఈ రోజు వరకు జైలుకి పోయి kavithaను పరామర్శించి జైలు ధైర్యం చెప్పింది లేదు. ఎంతసేపటికి ktr Harish Rao పోతున్నారు, ఎంతసేపటికి ఆమె భర్త పోతున్నారు, తర్వాత ఇతర ఎవరైనా కుటుంబ సభ్యులు పోతున్నారు, శోభమ్మ ఒకటి రెండు సార్లు వెళ్ళొచ్చినట్టున్నారు. సో కానీ kcr ఈ రోజు వరకు వెళ్ళి ధైర్యం చెప్పిన పాపాన్ని పోలేదు. రెండోది వాళ్ళు ఏం చెప్తూ
రైట్, ఒక బ్రేకింగ్ న్యూస్ వినబడుతున్నది కార్తీక్ అన్న, kcr హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరబోతున్న అనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. సో kcr ఈ టైంలో ఢిల్లీకి వెళ్ళడానికి గల కారణం ఏంటి? బిడ్డ కోసమేనా? సో హుటాహుటిన పోతున్నాడు అనేటటువంటి సమాచారం కూడా వస్తున్నది.
అయితే ఇక్కడ ఒక కీలకమైన ప్రశ్న మంచారు. ఈ రోజుకైనా kcr kavitha కోసం వెళ్ళటం ఓకే, అది బిడ్డ తండ్రి ప్రేమ. వాస్తవానికి ఆ పార్టీ ఎమ్మెల్సీ, ఇతను ఆ పార్టీ ప్రెసిడెంట్గా కూడా ఉన్నారు. తండ్రి కూతురు రిలేషన్ కూడా పక్కన పెట్టి kavitha brs పార్టీకి సంబంధించిన మాజీ ఎంపీ, ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్నారు. తర్వాత brs పార్టీకి చీఫ్గా kcr ఉన్నారు. వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ జైల్లో ఉంటే దాన్ని ధైర్యం చెప్పాల్సిన బాధ్యత, వాళ్ళ మంచి చెడు చూడాల్సిన బాధ్యత, దాన్ని ఆ వాళ్ళ బెయిల్ కోసం లేదా వాళ్ళ కష్ట నష్టాల కోసం ఓర్పు అవన్నీ పార్టు పార్టు పడాల్సిన బాధ్యత పార్టీ అధ్యక్షుడిగా kcrకు ఉంటుంది. అది పక్కన పెడితే ఒక ఎమ్మెల్సీ పార్టీ చీఫ్ అన్న బంధాన్ని కూడా పక్కన పెడితే తండ్రి కూతుళ్ళ బంధం కూడా ఇక్కడ అదనంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా kavitha కోసం kcr ఈ పార్టీకే ఢిల్లీ వెళ్ళి ఉండాల్సింది. సరే, ఇప్పటికైనా వెళుతున్నారని మీరు చెప్తున్న వార్తలు చూద్దాం ఎంతవరకు నిజమవుతాయి అనేటువంటిది. కానీ ఒక విషయం ఇక్కడ క్లియర్గా కనపడింది ఏంటంటే ktr Harish Rao గత పది రోజులుగా ఢిల్లీలో ఏం చేస్తున్నారు, ఎందుకు ఈ మాట మాట్లాడాల్సి వస్తుందంటే పార్టీ నుంచి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా చేజారిపోతూ ఉన్నారు, ఎమ్మెల్సీలు చేజారిపోతున్నారు, పార్టీ కనుమరుగైపోతూ ఉంది. పార్టీ మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో మనం చూపించిన రిజల్ట్ కూడా చూసాం. వాస్తవంగా అసెంబ్లీ స్థానాలు ముప్పై తొమ్మిది వస్తే పార్లమెంట్ ఎలక్షన్స్లోకి వచ్చేసరికి ఆ పార్టీ జీరోకి పడిపోయింది. ఆ పార్టీ ఓట్ బ్యాంక్ అంతా కూడా బీజేపీ వైపు షిఫ్ట్ అయింది. ఒక స్థానంలో బై ఎలక్షన్ వస్తే brs గెలిచిన స్థానంలో లాస్ట్ అనంత అనే కంటోన్మెంట్ ఎమ్మెల్యే రోడ్డు ప్రమాదంలో చనిపోతే అక్కడ బై ఎలక్షన్ వస్తే ఆ స్థానంలో కాంగ్రెస్ గెలిచింది, brs ఓడిపోయింది. సో brs రోజు రోజుకి కనుమరుగైపోతూ ఉంది. ఈ పరిస్థితుల్లో వాళ్ళు గల్లీ గల్లీ తిరిగి పార్టీ క్యాడర్కి అందుబాటులో ఉండి పార్టీ నాయకులతోటి పార్టీ మారుతున్న వాళ్ళతో చర్చ జరిపి పార్టీ కోసం కష్టపడాల్సింది పోయి ఢిల్లీలో ఏం చేస్తున్నారు అనే చర్చ కూడా రాజకీయంగా ఉంది. సో ఇదే సమయంలో kavithaకి అనారోగ్యం పాలు కావటం, హాస్పిటల్కి వెళ్ళటం, ఇవన్నీ కూడా ఒక నిజంగా ఒక పరిణామాలు, ఒకదానికొకటి అనుసంధాన పరిణామాలా ఏంటనేది చూడాలి, రాబోయే కాలంలో తెలుస్తుంది నిజాలు ఏంటన్నది. కానీ ఏది ఏమైనా
ఎస్, ఒక విషయం మాత్రం వినబడుతున్నది కార్తీక్ అన్న, ఇప్పుడు kavithaకు మధ్యంతర బెయిల్ గతంలో రాలేదు కాబట్టి ఇప్పుడు ఆల్రెడీ kavithaకు దాదాపు వారం రోజుల నుండి kavithaకు కొంత ఆరోగ్యం బాగాలేకపోవడము ఆల్రెడీ మానిటరింగ్ చేస్తున్న వస్తా ఉన్నారు జైలు అధికారులు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. సో kavitha పూర్తిగా సో ఆమెకు ఇబ్బంది అవుతున్నటువంటి నేపథ్యంలో ఏమైనా మధ్యంతర బెయిల్ ఏమైనా వచ్చే అవకాశం ఉండొచ్చు, ఎందుకంటే గతంలోనే దాఖలు చేసినటువంటి పరిస్థితి, ఆల్రెడీ వాళ్ళు సుప్రీంకోర్టులో కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేస్తున్నటువంటి సిచ్యువేషన్ మనం చూస్తా ఉన్నాం. గతంలో ఎవరైతే అభిషేక్ అనేటటువంటి వ్యక్తికి వాళ్ళ భార్యకు ఆరోగ్యం లేదని చెప్పి తనకు మధ్యంతర బెయిల్ ఇచ్చినటువంటి దాఖలాలు మనం చూస్తాం పద్నాలుగు రోజుల పాటు. సో kavithaకి ఏమైనా వారం రోజుల పాటు మధ్యంతర బెయిల్ ఇచ్చే అవకాశం ఉండొచ్చా కార్తీక్ అన్న?
అయితే అభిషేక్ ఇష్యూని kavitha ఇష్యూని ఒకే ఘాటిని కట్టడం. ఎక్కడైనా చూడండి చట్టంలో ఏ ఇష్యూకి ఆ ఇష్యూవే. బెయిల్ ఇవ్వటానికంటే కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఆ కండిషన్స్ ఏంది గతంలో చాలా వీడియోలో నేను చెప్పే ప్రయత్నం చేశాను. ఒకటి, నేరం తీవ్రత ఎంత. రెండు, నేరంలో ఎవరైతే విట్టి నిందితులున్నారో వాళ్ళ పాత్ర ఎంత. మూడు, వీళ్ళు బయటికి పోతే సాక్ష్యాధారాన్ని ప్రభావితం చేస్తారా. నాలుగు, సాక్ష్యాధారాన్ని ధ్వంసం చేస్తారా. ఐదు, విదేశానికి పారిపోతారా. ఈ ఐదు అంశాలను పరిగణలో తీసుకొని బెయిల్ ఇవ్వటం ఇవ్వకపోవడం ఆధారపడి ఉంటుంది. అభిషేక విషయంలో ఉన్నటువంటి సాక్ష్యాలు వేరు, అభిషేక విషయంలో ఉండే ఇస్త్రీ వేరు, kavitha విషయంలో ఉండే సాక్ష్యాలు వేరు, kavitha విషయంలో ఉండే ఇస్త్రీ వేరు. ఒకటి, ఢిల్లీ లిక్కర్ స్కామ్ చాలా పెద్దదిగా కోర్టు భావిస్తుంది. రెండు, దీంట్లో నేరం తీవ్రత చాలా గట్టిదని చెప్పేసి ఈడీ కానీ సిబిఐ కానీ వాదిస్తూ ఉన్నాయి. kavitha చాలా తీవ్రమైనటువంటి పాత్ర దీంట్లో ఉంది అనేటువంటిది.
మూడు, ఏమో గతంలో అనేక సాక్ష్యాలని ఆ సాక్ష్యాధారులని బెదిరించిందని చెప్పేసి కూడా ఈడీ అండ్ సిబిఐ వాదిస్తూ ఉన్నాయి, కోర్టు ముందు సాక్ష్యాలు చెప్తా ఉన్నాయి. నాలుగు, అనేక మొబైల్ ఫోన్ ధ్వంసం చేసింది, అంటే సాక్ష్యాధారాలను ధ్వంసం చేసే ప్రయత్నం చేసింది అనేటువంటి కూడా ఈడీ సిబిఐ కోర్టు ముందు చెప్తా ఉన్నాయి. సో ఈ నాలుగు విషయాలు ఏవైతే ఉన్నాయో కవితకి ఆటంకంగా మారే బెయిల్ ఇవ్వకుండా ఉండటానికి. సో అభిషేక్ ఇష్యూని కవిత ఇష్యూని ఒకే ఘాటుని చూడలేం.
Yeah
అభిషేక్ ఇష్యూలో ఈ నాలుగు అభిషేక్ ఫేవర్గా ఉన్నాయి, కవితకి మాత్రం ఆటంకంగా ఉన్నాయి. అందుకనే కవితకి నార్మల్ బెయిల్ కాదు కదా, మధ్యంతర బెయిల్ కూడా రావట్లేదు. కాబట్టి ఇప్పుడన్నా అనారోగ్య సమస్య ఏదైతే మీరు చెప్తా ఉన్నారో అనారోగ్య సమస్య విషయంలో డాక్టర్ ఏం రిపోర్ట్ ఇస్తారు, డాక్టర్ల రిపోర్ట్ని జడ్జి గారికి ఇచ్చిన తర్వాత ఆమెకి మధ్యంతర బెయిల్ అవసరం, ఆమె జైలు పరిసర ప్రాంతాల్లో ఉండలేని పరిస్థితుల్లో ఆమె ఉంది, ఆమెను ఖచ్చితంగా మధ్యంతర బెయిల్ రూపంలో ఇంటికి తరలించాలి లేదా వైద్యం బయట వేరేగా అందించాలని చెప్పేసి ఏమైనా డాక్టర్లు రిపోర్ట్ ఇస్తే ఆ రిపోర్ట్ ఆధారంగా జడ్జి గారు డెసిషన్ తీసుకుంటారు.
yeah
స్టిల్ మా ఊరికి అయితే టెక్నికల్గా టెక్నికల్గా స్టిల్ ఇంకా కవితకి బెయిల్ వచ్చే అవకాశం తక్కువ.
yeah
నేను చెప్పినటువంటి ఐదు కండిషన్లో ఒకే ఒక్క కండిషన్ కవిత బెయిల్ రావడానికి అవకాశం ఉంది. అదేంటంటే ఆ విజయ విదేశాలకు పారిపోయే అవకాశం తక్కువ. ఎందుకంటే ఆమె పాస్పోర్ట్ ఆల్రెడీ కోర్టు సరౌండింగ్స్లో ఉంటుంది కాబట్టి జడ్జి గారి పరిధిలో ఆల్రెడీ తీసుకుని ఉంటే హ్యాండ్ ఓవర్ చేసుకుని ఉంటారు, బెయిల్ ఇస్తే కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుని బెయిల్ ఇస్తారు కాబట్టి మేబీ ఆ అవకాశం ఆ పాసిబిలిటీ తక్కువ తప్ప మిగతా నాలుగు కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ నాలుగు కండిషన్స్ ప్రకారం టెక్నికల్గా కవితకు బెయిల్ రావడానికి అవకాశం లేదు. ఈ కేసులో ఒక ఎగ్జాంపుల్ కూడా నేను గతంలో అనేక మార్లు చెప్తూ వచ్చాను. మనీష్ సిసోడియా మనీష్ సిసోడియా గత ఇరవై నెలలుగా జైల్లో తీహార్ జైల్లో గడుపుతూ ఉన్నారు. ఇదే కేసులో ఆయనకి ఇంతవరకు అనేక మార్లు బెయిల్ పిటిషన్ అప్లై చేసుకున్నప్పటికీ స్టిల్ ఇంకా బెయిల్ రాలేదు. కాబట్టి ఏ ఈ కేసులో ఏ సాక్షిని ఆ సాక్షిగానే, ఏ నిందితుడిని ఆ నిందితుడిగానే చూడాలి. అది కాబట్టి ఈ విషయంలో కవితకి టెక్నికల్గా బెయిల్ వచ్చే అవకాశం లేదు. ఈవెన్ మీరు అన్నట్టు ఈ మధ్యంతర బెయిల్ ఈ అనారోగ్య కారణాలు ఇచ్చే వస్తుందా అంటే అది కో కోర్టుకి డాక్టర్లు ఏం చెప్తారు, వాళ్ళు ఇచ్చే రిపోర్ట్ ఏ రకంగా ఉంటుంది, అసలు కవితకు వచ్చింది మేజర్ ప్రాబ్లమా మైనర్ ప్రాబ్లమా, ఆమె తగ్గగలిదా?
yeah
మా ఊరికి అయితే జనరల్ ప్రొసీజర్ చెప్తున్నా. జనరల్ ప్రొసీజర్ ఏంటంటే జైలు పరిధిలో ఉన్నప్పుడు అనారోగ్యం వస్తే జైలు సిబ్బంది వాళ్ళు బాధ్యత తీసుకొని జ్యుడిషియల్ పరిధిలో జడ్జి గారి సూచనల మేరకు వైద్యం చేపిస్తారు. ప్రతి జ ప్రతి జైలుకి ఒక హాస్పిటల్ ఉంటుంది, చుట్టూ వైద్య వైద్య సిబ్బంది ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళే ట్రీట్మెంట్ ఇస్తారు.
yes
ఒక మేజర్ రోల్ ఉంటే తప్ప వేరే చోట తరలించరు. చూడాలి మరి ఏం జరగబోతుందని. చెప్పండి.
yeah thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నకు సంబంధించినటువంటి క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికైతే ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితక్కను దీన్ దయాళ్ హాస్పిటల్ కి తీసుకుపోయినటువంటి పరిస్థితి. అయితే కార్తిక్ అన్న చెప్పినటువంటి రూపంలో కొన్ని కీలకమైనటువంటి అంశాలు ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడ జైలు అధికారుల పైన పూర్తి స్థాయిలో బాధ్యత ఉంటది. సో ఇక్కడ గతంలో రౌస్ అవెన్యూ కోర్టు కవితకు ఇంటి నుండి భోజనం అనుమతించండి అని చెప్పినప్పటికీ కూడా కవితకు అక్కడ జైలుకి సంబంధించినటువంటి సూపరింటెండెంట్ కానివ్వండి, జైలుకి సంబంధించిన జైలర్ ఆ లోపటి దాకా ఫుడ్ ని అనుమతించినటువంటి దాఖలాలు కూడా మనం చూస్తాం. అంటే ఒకవేళ ఫుడ్ ఇంట్లో నుండి వచ్చినా కూడా రెండు మూడు చెక్కింగ్స్ తర్వాత కవిత దగ్గరికి పోతుంది కాబట్టి అట్లా కూడా పాయిజన్ అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఎట్టి పరిస్థితులలో మీరు కోర్టు నుండి ఒక రిట్ పిటిషన్ తీసుకురండి, మీరు ఒక పర్మిషన్ లెటర్ తీసుకురండి, ఎస్ మేము సౌత్ ఫుడ్ ని లోపల ప్రిపేర్ చేపిస్తాము, కవిత కోసం స్పెషల్ గా ఫుడ్ ప్రిపేర్ చేపించి మేమే స్పైసీ ఫుడ్ ని కవితకు అందజేసేటటువంటి కార్యక్రమం చేస్తాం తప్ప బయట నుండి ఫుడ్ అలో చేయము, ఒకవేళ ఫుడ్ పాయిజన్ అయి kavitha ఏమైనా ఇబ్బంది పడితే మా మీదకి వస్తుంది అంటూ కూడా జైలు అధికారులు చాలా క్లియర్ కట్ గా వాళ్ళకి సంబంధించిన అడ్వకేట్లకు కూడా చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన గతంలో. అంటే తీహార్ జైల్లో అనేకమైనటువంటి రిస్ట్రిక్షన్స్ ఉండే, వాళ్ళకి సంబంధించినటువంటి ఆ లాగ్ బుక్ లో కొన్ని కీలకమైనటువంటి అంశాలను పొందుపరిచి పెడతా ఉంటారు. వాళ్ళకి సంబంధించి కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉంటాయి, వాళ్ళకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో సో kavithaకి ఏమైనా అయినా కూడా kavithaను పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించిన హాస్పిటల్కి వాళ్ళకి సంబంధించినటువంటి ఒకవేళ kavitha ఏదైనా చదవాలన్నా, kavitha స్పోర్ట్స్ ఆడాలన్నా, kavitha ఎక్కడికన్నా వెళ్ళాలన్నా కూడా వాళ్ళకి సంబంధించినటువంటి ఆ ప్రాంతాలలోనే వాళ్ళు తీసుకుపోయేటటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. చాలా కీలకమైనటువంటి అంశాలు జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. ఇదే నేపథ్యంలో kavithaకు ఒకవేళ నిజంగానే బయట ట్రీట్మెంట్ అవసరము, kavitha జైల్లో ఉన్నటువంటి గాలి పీల్చకూడదు, తను డిప్రెషన్ గురి కా గురి కాకూడదు, తను ఇబ్బంది పడకూడదు, తను స్ట్రెస్ లో ఉండకూడదు, ఫ్రీగా ఉండాలి, ఖచ్చితంగా ఇంటికి పంపించేటటువంటి ప్రయత్నం చేయండి అంటూ ఒకవేళ డాక్టర్లు కనుక ఒక ఆమెకు సంబంధించిన రిపోర్ట్ ఇస్తే కనుక ఖచ్చితంగా ఆ రిపోర్టు కోర్టు దృష్టికి తీసుకెళ్తే జడ్జి చాలా క్లియర్ కట్ గా కొంత అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు. బెయిల్ ఇయ్యాలా వద్దా అనేది డాక్టర్ కి సంబంధించిన రిపోర్ట్ ని బట్టి ఉండేటటువంటి అవకాశం ఉందంటూ కూడా చర్చ నడుస్తున్నటువంటి పరిస్థితి. తీహార్ జైల్లో kavitha కళ్ళు తిరిగి కింద పడిపోయింది. సో సడన్ గా హుటాహుటిన kavithaను అంబులెన్స్ లో ఆ దీన్ దయాళ్ కి సంబంధించిన హాస్పిటల్ కి తీసుకెళ్లారంటూ కూడా చర్చ నడుస్తా ఉంది. హుటాహుటిన kcr కు సమాచారం తెలవగానే kcr తో పాటు kavithaకు సంబంధించిన కుటుంబ సభ్యులు కూడా హుటాహుటిన ఢిల్లీకి బయలుదేరారంటూ కూడా ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. ఇప్పటికైనా kcr kavithaతో మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంటుందంటూ కూడా brs పార్టీ వర్గాలలో పూర్తి స్థాయిలో వినబడుతున్నటువంటి పరిస్థితి.